Six TV, నా పేరు శాలిని. ఇక బులెటిన్ అప్డేట్స్ చూద్దాం. గాంధీ కుటుంబం మాట ఇస్తే తప్పదన్నారు తెలంగాణ CM Revanth Reddy. ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలో కులగణన నిర్వహించామని తెలిపారు. రాహుల్ ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం చిత్తశుద్ధితో బీసీ కులగణన చేపట్టిందన్నారు. కులగణనను ఇంతకంటే పక్కాగా ఎవరూ చేయలేరని ఆయన తెలిపారు. హైదరాబాద్ ప్రజాభవన్లో బీసీ సంఘాలతో CM Revanth Reddy భేటీ అయ్యారు. కులగణనలో తెలంగాణ దేశంలోనే రోల్ మోడల్గా నిలవబోతుందన్నారు. ఎక్కడ తప్పు జరిగిందో బీజేపీ, బీఆర్ఎస్ నేతలు చెప్పాలని సీఎం తెలిపారు. ఇన్ని అవకాశాలు ఇచ్చినా kcr, కేటీఆర్, హరీష్ రావు జనాభా లెక్కల్లో పాల్గొనలేదన్నారు. బీజేపీ నిజంగా బీసీల పట్ల ప్రేమ చూపించాలనుకుంటే కేంద్రం వద్ద ఉన్న కులాల లెక్కలను వెంటనే బయట పెట్టాలని డిమాండ్ చేశారు. బీజేపీ నేత బండి సంజయ్ ఈ బాధ్యత తీసుకోవాలని కోరారు CM Revanth Reddy.
ఈ తెలంగాణ సమాజాన్ని, అదేవిధంగా ఈ దేశం మొత్తాన్ని ఎక్స్రే తీయాలి. ఒక మనిషి ఎక్స్రే తీస్తే ఆ మనిషి లోపల బయట కనిపించే సమస్యనే కాదు, లోపల దీర్ఘకాలికంగా పేరుకుపోయిన సమస్యలను అన్నిటిని కూడా ఎక్స్రే ఏ విధంగా అయితే బయట పెడుతుందో, ఈ దేశం యొక్క స్థితిగతులను ఈ సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే చేస్తే అన్ని వాస్తవాలు బయటకు వస్తాయి. ఎక్స్రే తీయాలని మన నాయకుడు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర చేస్తున్న సందర్భంగా నాలుగు వేల కిలోమీటర్లు నూట యాభై రోజులు మండు టెండల్లో మంచు కొండల్లో నడుస్తూ ప్రజలు ఆయన దృష్టికి తీసుకొచ్చిన విషయాలను క్రోడీకరించి ఈ ఎక్స్రే కాంగ్రెస్ పార్టీ తీస్తుంది, చేస్తుంది. ఆనాడు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఇచ్చిన, ఆ తర్వాత మహిళలకు రిజర్వేషన్లు ఇచ్చిన, కొద్దిమంది రాజులకు మహారాజులకు అందుబాటులో ఉన్న బ్యాంకులను జాతీయం చేసిన, ఉపాధి హామీ పథకం తీసుకొచ్చిన, ఫుడ్ సెక్యూరిటీ చట్టాన్ని తీసుకొచ్చిన, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకొచ్చిన, రైతులకు కనీస మద్దతు ధర, మినిమం సపోర్ట్ ప్రైస్ రైతులు పండించిన పంటకు చట్టబద్ధత కల్పించిన, ఇలాంటివి ఈ దేశ ప్రజలు ఏమి కావాలని కోరుకుంటున్నారో వాటన్నిటినీ అందరికంటే ముందు కాంగ్రెస్ పార్టీ అందించింది ఈ తెలంగాణ సమాజాన్ని, అదేవిధంగా ఈ దేశం మొత్తాన్ని ఎక్స్రే తీయాలి. ఒక మనిషి ఎక్స్రే తీస్తే ఆ మనిషి లోపల బయట కనిపించే సమస్యనే కాదు, లోపల దీర్ఘకాలికంగా.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని